అలాగే రాజకీయ లబ్ధి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడిగడ్డ పర్యటన చేపట్టారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు.
వాస్తవాలకు విరుద్ధంగా రాజకీయ డ్రామాలు ఆడుతూ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రకమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన తెరపైకి తీసుకొచ్చినట్లు ఆయన వ్యాఖ్యానించారు. వరంగల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కృష్ణా జిల్లాలపై నల్లగొండ బహిరంగ సభలో ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానించడం సరికాదని అన్నారు.
ఈరోజు ఈరోజు ఒక పార్టీ నాగార్జున సాగర్కి వెళ్తే నల్గొండకు, ఈ ప్రభుత్వం మేడిగడ్డ డ్యాంకి వెళ్ళింది. మేడిగడ్డ డ్యాంలో ఏం చూడడానికి వెళ్తుండో ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి.
ఎన్నికల ముందుగానే మేడిగడ్డ పర్యటన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు పర్యటన చేశారో తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులందరూ కూడా కూలంకషంగా వెళ్ళారు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే సీబీఐ ద్వారా విచారణ చేయాలని డిమాండ్ చేశారు.
Just political drama, just political visit.
అంతకుముందు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెయ్యి స్తంభాల గుడిని దర్శించుకున్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మేడిగడ్డ విజిట్ ఏదైతే ఉన్నదో ఎమ్మెల్యేదంతా కూడా రాజకీయ లబ్ధి పొందేందుకోసమే వెళ్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ మేడిగడ్డ డ్యామ్ విషయంలో కావచ్చు, కాళేశ్వరం విషయంలో కావచ్చు, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపేటువంటి చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ, రాహుల్ గాంధీకి కానీ లేదు.